ఓ ప్రముఖ దినపత్రికలో ప్రైవేటు సంస్థలపై దళిత విగ్రహాలు పెట్టి ప్రైవేటు స్థలాలలో ఆక్రమించడానికి దళిత సంఘాలు ప్రయత్నిస్తున్నాయని వచ్చిన కథనాన్ని పెందుర్తి అంబేద్కర్ సేవా సమితి తీవ్రంగా ఖండిస్తుందని గౌరవ అధ్యక్షుడు చందోల వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. ఈ మేరకు పెందుర్తి అంబేద్కర్ విగ్రహం వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఓ ప్రముఖ పత్రికలో వచ్చిన కథనం నిరాధారమైనది అని దళిత సమాజం పట్ల పక్షపాత వైఖరిని సూచిస్తుందని తెలిపారు. కేవలం కొందరి వ్యక్తుల అనాలోచిత అవివేక చర్యలను అన్ని దళిత సంఘాలకు ఆపాదించడం తగదు అని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు శ్రీ చందోల వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు ప్రధాన కార్యదర్శి తోట సుబ్బారాయుడు, గౌరవ అతిథి డుంబారి రామారావు మరియు ఉపాధ్యక్షులు గొల్లా ఈశ్వరరావు, జిల్లా vigilance and monitoring committee member Shrimati Kalpana, Dummeda Appalasuri, Jalagudugula Srinivas, Jeevana Kumar, advocate Apparao, గౌరవ అధ్యక్షులు శ్రీ గుండు అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ప్రైవేట్ స్థలాల్లో అంబేద్కర్ పేరు చెప్పి అంబేద్కర్ విగ్రహాలను పెడుతున్న వాటిని ఖండించాలి, ఖండించాలి.
అరెస్ట్ చేయాలి వాళ్ళని.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
ప్రైవేటు స్థలంలో అంబేద్కర్ విగ్రహాలు పెడుతున్న వారిని శిక్షించాలి, శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
ప్రైవేటు స్థలంలో అంబేద్కర్ విగ్రహాలు పెడుతున్న వారిని శిక్షించాలి, శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
ఎవరు పెట్టాలి? దళితులు పెట్టాలి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు పెట్టాలి. ఈ కొన్ని సంఘాల వారు ఉన్నారు. ఏవైతే ప్రైవేట్ సైట్లు ఉన్నాయో ఆ ప్రైవేట్ సైట్లలో ఆ సంఘాల వారు అదర్ కమ్యూనిటీస్ వారే పెడుతున్నారు కాబట్టి, అదర్ కమ్యూనిటీస్ పోరాడుతున్నారు కాబట్టి వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలనుకుని నా యొక్క డిమాండ్.
Very good. ఆక్రమించడము ఇది అంబేద్కర్ విగ్రహం ఆక్రమించడం చాలా తప్పు. కాబట్టి అవసరం కాదు. అలాంటి వారిపైన మీ ద్వారా ప్రభుత్వ అధికారుల ద్వారా నిజమైన దర్యాప్తు జరిపించి చట్ట ప్రకారంగా శిక్షించే బాధ్యత మీ మీద ఉంది, మీడియా వారి మీద, ప్రభుత్వ అధికారుల మీద ఉంది. ఇలాంటి సంఘటన ఇంకెప్పుడు జరగకూడదని మా యొక్క ఆశయము, మా యొక్క ఆరోపణ. Thank you sir.
మీ అందరూ విలేకరులు అనండి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే మీ అందరి సహకారం, యావత్ భారతీయుల సహకారంతో మా అభివృద్ధిని సాధించాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇండియన్ కాన్స్టిట్యూషన్లో పేదవాళ్ళందరికీ ఇక కులమత అనే భేదం లేకుండా యావత్ భారతీయులకి, అలాగే కార్మికులకి, కర్షకులకి, చిల్డ్రన్కి, ఉమెన్కి అందరికీ కూడా హక్కులు, సర్వమాన సమానత్వ హక్కులు కల్పించారు. మానవ హక్కులు అనే దాన్ని మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ద్వారా రికగ్నైజ్ చేయబడింది. తప్పు చేసిన వారు ఎవరైనా కూడా వాళ్ళు ప్రభుత్వ అధికారులచే వాళ్ళు శిక్షింపబడాలి. అంతేగాని ప్రభుత్వ అధికారులు వారు తప్పు చేసినా మేము సహించం, ప్రభుత్వ అధికారులు తప్పు చేసినా మేము సహించం. కానీ నిన్నటి సంఘటన ప్రభుత్వ అధికారులు తప్పు చేశారు అనడానికి ఏ విధమైనటువంటి ఆధారాలు వైఖరులు చేశారో వాళ్ళ మీద తప్పకుండా నిర్లక్ష్యం చేసిన వాళ్ళ మీద తీసుకోవాలి.
ఇంకో విషయం, ఈ మధ్యన ఒక తహసీల్దార్ గారు మా హరిజనులైనటువంటి పోలయ్య రెల్లి కుటుంబానికి చెందిన వాళ్ళకి 5 ఇల్లులు కూల్చేశారు. ఇదే మంగళగిరి పోలయ్య, ఆయన కూడా ఇక్కడే ఉన్నారు. కూల్చేస్తే మా పెద్దలు మేము అందరం కూడా కలెక్టర్ గారిని ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమంటే కలెక్టర్ గారు ఒక DO letter police commissioner గారు ఇచ్చారు. పోలీస్ కమిషనర్ గారు స్టేషన్కి పంపించారు. జిల్లా కలెక్టర్ గారు తహసీల్దార్ గారికి పంపించారు. అక్కడ మా కుల తహసీల్దార్ గారే చర్య తీసుకోలేదని ఆయన మీద మేము ఆనంద్ కుమార్ గారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన మా కులస్తుడైనా కూడా ఆయన మేము క్షమించలేదు. నేను తప్పు చేసినా మీరు నా మీద యాక్షన్ తీసుకోండి, ప్రభుత్వం యాక్షన్ తీసుకోవడానికి ఉంది. అందువల్ల భారతీయులుగా మనం ఎవరు తప్పు చేసినా మనం ఊరుకోవద్దు. పేదవాళ్ళకి మనం రక్షణిద్దాం, పేదవాళ్ళని మనం అభివృద్ధి చేద్దాం. పిలిచి ప్రొఫెసర్ గారు మీ యొక్క స్థలం తాలూకా కాగితం ఏంటి అసలు అని ఇమ్మంటే ఆయన డాక్యుమెంట్ తీసిచ్చారు. వారికి హైకోర్టు ఇచ్చినటువంటి 2021లోనే.